మొఘల్ సామ్రాజ్యం పరిపాలనా కాలం క్రీస్తు శకం పదిహేను వందల ఇరవై ఆరు సంవత్సరం నుంచి పద్దెనిమిది వందల యాభై ఏడు సంవత్సరం వరకు. మొఘల్ సామ్రాజ్య స్థాపకుడు బాబర్. వీరిలో గొప్పవాడు అక్బర్. ఇతను మొఘల్ సామ్రాజ్య నిర్మాత. మొఘల్ సామ్రాజ్యంలో చివరివాడు రెండవ బహదూర్ షా. మొఘల్ సామ్రాజ్య రాజభాష పర్షియన్ భాష. వీరు ప్రారంభ కాలంలో తుర్కిష్ భాష మాట్లాడేవారు. మొఘల్ సామ్రాజ్య కాలంలో ప్రముఖ నాణెం బంగారు నాణెం మోహర్. వీరి పరిపాలనా విధానం మున్సబ్దారీ విధానం. వీరి కాలంలో ప్రధాన వృత్తి వ్యవసాయం. ప్రధాన ఆదాయం భూమి శిస్తు. వీరి రాజధానులు ఆగ్రా, ఫతేపూర్ సిక్రీ, లాహోర్ మరియు ఢిల్లీ. చిత్రకళను అధికంగా ఆదరించిన చక్రవర్తి జహంగీర్. గొప్ప సైనిక వ్యవస్థ వీరి కాలంలో ఫిరంగి దళం ఉండేది. వీరి ప్రధాన వినోదం పావురాలు ఎగురవేయుట. ప్రత్యేకంగా షాజహాన్ కాలంలో చేసేవారు. వీరి కాలంలో కాగిత పరిశ్రమకు సియాల్కోట ప్రసిద్ధి చెందింది. ప్రాచుర్యంలోకి వచ్చిన భాషలు వీరి కాలంలో పారసీకం, హిందీ, ఉర్దూ మరియు సంస్కృతం. పేదవాడి తాజ్మహల్గా వీరి కాలంలో ప్రాముఖ్యత చెందిన ప్రదేశం బీబీకా మక్బరా, ఔరంగాబాద్. వాస్తు నిర్మాణ శైలి వీరి కాలంలో ఇండో ఇస్లామిక్ శైలి.